మెగా ఫ్యామిలీ మొత్తం ఈసారి సంక్రాంతి వేడుకలను బెంగళూరులోని ఫామ్ హౌస్లో గ్రాండ్గా జరుపుకున్న సంగతి తెలిసిందే. మెగాస్టార్ Chiranjeevi కుటుంబంతో పాటు అల్లు ఫ్యామిలీ సైతం అక్కడే పండగ జరుపుకుంది. మొత్తం నాలుగు రోజులు కుటుంబం అంతా కలిసి సరదాగా ఎంజాయ్ చేశారు. ఇందుకు సంబంధించిన వీడియోస్, ఫొటోస్ నెట్టింటా తెగ వైరల్ అయ్యాయి. Mega power star Ram Charan, Allu Arjun, Sai Dharam Tej, Varun Tej, Vaishnav Tej, Akira Nandan, Klin Kaara, Aadya, Arha photos ఆకట్టుకున్నాయి. ఇటీవలే బెంగళూరు నుంచి తిరిగి హైదరాబాద్ చేరుకున్న చరణ్ ఇప్పుడు తిరిగి గేమ్ చేంజర్ సెట్లో అడుగుపెట్టారు. డైరెక్టర్ శంకర్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్ శివార్లలో ఉన్న ఇష్నాపూర్, పాశమైలారం ఏరియాల్లో జరుగుతోంది. నాలుగు రోజులుగా అక్కడే ఈ మూవీ చిత్రీకరణ జరుగుతున్నట్లు తెలుస్తోంది. అయితే అక్కడ చరణ్ సినిమా షూటింగ్ జరుగుతుందని తెలియడంతో అభిమానులు, ప్రజలు భారీ ఎత్తున చెర్రీని చూసేందుకు తరలి వస్తున్నారు. షూట్ ప్లేస్ నుంచి కొన్ని వీడియోస్, ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అయ్యాయి. అయితే శుక్రవారం రాత్రి షూటింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి బయలుదేరగా కొంతమంది అభిమానులు చరణ్ కారును వెంబడించారు. వాళ్లకు అందకుండా చెర్రీ వేగంగా వెళ్ళిపోతాడేమో అనుకున్నారు. కానీ చరణ్ కారును కాస్త స్లో చేసి కారు విండో దించి అభిమానులకు అభివాదం చేసి దయచేసి జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పాడు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.